హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక ఆసరా పెన్షన్స్ నిన్న అయితే చాలామందికి అయితే రిలీజ్ అయినాయి కదండి. చాలా జిల్లాలు, ఆల్మోస్ట్ చాలా జిల్లాలు రిలీజ్ అయిపోయినాయి అండి. ఇక ఈరోజు మాత్రం ఖమ్మము, సిద్దిపేట, హైదరాబాద్, సికింద్రాబాద్, ఇక కరీంనగర్ వాళ్ళకి అందరికీ కూడా ఈరోజు రిలీజ్ అవబోతున్నాయండి. ఇక ఈ రోజుతో పెన్షన్స్ అన్నీ కూడా కంప్లీట్గా పడిపోతాయండి. అన్ని జిల్లాలకు, పెండింగ్ ఉన్న అన్ని జిల్లాలకు కూడా ఈరోజు అయితే పెన్షన్స్ రిలీజ్ అయిపోతున్నాయి. మీరైతే అకౌంట్లో చెక్ చేసుకోండి. ఒకవేళ మెసేజ్ రాకపోయినా ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే అందరికీ మెసేజ్లు రావు, ఒకసారి మెసేజ్ రాని వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకని ఒకసారి చెక్ చేసుకోండి. 10:30 దగ్గర నుంచి పేమెంట్లు అయితే స్టార్ట్ అవుతాయండి. ఇంకొక విషయం అండి, ఆసరా పెన్షన్స్ కోసం చాలా అంటే చాలామంది ఎదురు చూస్తున్నారు. దయచేసి మన వీడియోని అందరికీ కూడా దయచేసి షేర్ చేయండి. పెన్షన్స్ పడుతున్నాయి కాబట్టి ఇంత రిక్వెస్ట్ చేస్తున్నాను, అందరికీ తెలియాలని. దయచేసి షేర్ చేసి మీరు ఒక చిన్న లైక్ ఇస్తే, లైక్ ఇచ్చేయడం వల్ల ఈ యూట్యూబ్ చాలామందికి షేర్ చేస్తుందండి, వీడియో పుష్ చేస్తుంది అనమాట. మీరు ఇచ్చే లైక్ వల్లనే ఈ వీడియో చాలామంది దగ్గరికి వెళ్తుంది. దయచేసి వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో పెన్షన్స్ రాని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. దయచేసి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. పడ్డాయని మనకు తెలుస్తుందండి చాలామందికి, కానీ ఇంకా తెలుసుకోని వాళ్ళు చాలామంది ఉంటారు కదా. దయచేసి వాళ్ళందరికీ తెలిసేలాగా దయచేసి షేర్ చేయండి. ఇది నా చిన్న రిక్వెస్ట్ అనుకోండి. ఇంకొకటి వచ్చేసరికి మనకి నెక్స్ట్ మంత్ కొన్ని స్కీమ్స్ అయితే స్టార్ట్ చేయబోతున్నారని ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. 6 గ్యారెంటీల భాగంగా మహిళలకు ఇస్తామన్న 2500 మహాలక్ష్మి స్కీమ్ కింద, ఈ మహాలక్ష్మి స్కీమ్ కింద ఎవరు బెనిఫిషియర్స్ అనేది ఎలా సర్వే చేస్తారనేది మనకు ఒక రీసెంట్ ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. ఎలా సర్వే చేస్తారనేది, ఎవరైతే పెన్షన్స్ తీసుకుంటున్నారో వాళ్ళని బేస్ చేసుకొని వాళ్ళు ఎవరైతే అప్లై చేశారో వాళ్ళకి ఎవరికైనా సరే ఆసరా పెన్షన్ వస్తుందా? ఒకవేళ వాళ్ళకి ఆసరా పెన్షన్స్ కనుక వస్తే వాళ్ళు అయితే ఎలిజిబుల్ కాదండి. ఎవరైతే ఆసరా పెన్షన్స్ తీసుకోవట్లేదో లేడీస్ వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంటుందంట. ఇది మంత్రి సీతక్క గారే ప్రకటించారు కదండి. ఆసరా పెన్షన్స్ తీసుకుంటున్న లేడీస్కి అయితే ఇది ఎలిజిబుల్ కాదు. 2500 ఆసరా పెన్షన్స్ తీసుకొని వారికి మాత్రమే ఇస్తారంటండి.
ఇక ఈ 2500 స్కీమ్ అనేది కూడా రేపు జూలైలో స్టార్ట్ అవబోతుందంట. అంతేకాదండి, కొత్త ration card, digital card type కూడా వస్తున్నాయి కదా, అది కూడా రేపు జూలై నుంచే స్టార్ట్ చేస్తున్నారంట. అంతేకాదండి, మనకి ఈ ఆసరా పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి పెంచడానికి చూస్తున్నారని మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుందండి. ఎందుకంటే ప్రతిపక్షాలు కూడా నిరసనలు వ్యక్తం చేస్తున్నారండి. ఇక చాలామంది ఆసరా పెన్షన్స్ మీద బయటకు వస్తున్నారు. మందకృష్ణ మాదిగ గారు అయితే ఏకంగా మీరైతే ఇప్పటి వరకు పెన్షన్లు ఆపారు కాబట్టి పెండింగ్ ఉన్న పెన్షన్స్ కూడా మీరు పెంచి ఇస్తామన్న నెలల దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా అన్నీ కూడా కలిపి ఇవ్వాల్సిందని చెప్పేసి అని మందకృష్ణ మాదిగ గారు అయితే డిమాండ్ చేస్తున్నారు గవర్నమెంట్ వారి మీద. సో పెన్షన్స్ మీద మనకి ఈ జూలై నెలలో ఒక గుడ్ న్యూస్ వచ్చే అవకాశం ఉందని తెలుస్తుందండి. ఈ ఆసరా పెన్షన్స్ మీద కానీ మరి ఇంకా దేని మీదైనా సరే లేటెస్ట్ అప్డేట్స్ వస్తే తప్పకుండా మీకు ఎప్పటికప్పుడు అందిస్తానండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. దయచేసి లైక్ మాత్రం రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే మీరు లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలామంది దగ్గరికి వెళ్తుంది, చాలామంది ఆసరా పెన్షన్స్ గురించి తెలుసుకుంటారు. ఇంకా చాలామందికి తెలియకపోవచ్చండి పెన్షన్స్ పడుతున్నట్టు. దయచేసి అందరికీ తెలియాలంటే మీరు ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల చాలామంది దగ్గరికి వీడియో పంపబడుతుంది. దయచేసి వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.